విజతాయై ప్రణతా స్మృత.
అది అది ఆ ప్లేటు పూలు. నేనున్నా నేనున్నా.
పైకి నడు, పైకి.
అది అది ఆ ప్లేటు పూలు.
లోపల పంపించి, లోపల పంపి.
సాంబార్ ఎక్కడ?
నమః. మన విడవలూరు గ్రామ దేవత కోరిన కోరికలు తీర్చే చల్లని తల్లి మన అందరి అమ్మ అంకమ్మ తల్లి. అంకమ్మ తల్లి దేవస్థానం నందు ఈరోజు అమ్మవారి పదమూడవ వార్షికోత్సవాన్ని అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. విడవలూరు గ్రామంలో శ్రీ అంకమ్మ తల్లి ఆలయాన్ని గతంలో గతంలో శిథిలావస్థలో ఉండగా గ్రామ ప్రజలు అదేవిధంగా గ్రామ పెద్దలు అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని ఆలయాన్ని పునరుద్ధరణ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు పదమూడవ వార్షికోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. అలాగే ఉదయం నుంచి అభిషేకాలు నిర్వహించడం జరిగింది. హోమ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. హోమాలకి అదేవిధంగా అభిషేక కార్యక్రమానికి ఉభయకర్తలుగా శ్రీ డాక్టర్ సాయిబాబా గారు మరియు డాక్టర్ మస్తానమ్మ గారి దంపతులు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రధాన అర్చకులు విడవలూరు ప్రధాన అర్చకులు శ్రీనివాస శర్మ గారు, పేరేపి శ్రీనివాస శర్మ గారు పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే ఆలయ అర్చకులు కూడా ఈ పై కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి, స్వామివారికి, పోతురాజు స్వామివారికి, మహాలక్ష్మి తల్లికి పూజలు నిర్వహించడం జరిగింది. అత్యంత వైభవంగా మరికొద్ది క్షణాల్లో అన్నదాన కార్యక్రమం కూడా ప్రారంభమవుతున్నది. అమ్మవారికి తీర్థ ప్రసాదములు నిర్వహించాము. అలాగే పూలాంగి సేవ కూడా అత్యంత వైభవంగా నిర్వహించాము. అలాగే ఈరోజు సాయంత్రం కూడా అమ్మవారి ఆలయం నందు భజన కార్యక్రమం, పెద్ద ఎత్తున భజన కార్యక్రమం కూడా నిర్వహించడం, అలాగే పల్లకి సేవ, అమ్మవారిని అందంగా పూల అలంకారంలో అలంకరించడం జరిగింది.
తద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని సమస్తమైనటువంటి లోకాలకు శాంతి కలగాలన్నటువంటి ఉద్దేశం చేత అత్యంత వైభవోపేతంగా ఉభయకర్తల సహాయ సహకారాలతో గ్రామ ప్రజలు, దేవస్థాన పాలక మండలి అర్చకుల సహాయ సహకారాలతో అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడింది. ఈ అమ్మవారి అనుగ్రహం చేత సకల శుభాలు సుభిక్షంగా ఉండాలని, సకాల వర్షాలతో ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు రాష్ట్రంలో, దేశంలో ప్రజానికం నిరంతరం సమస్త శుభాలతో సుఖాలతో ఆయురారోగ్య భోగ భాగ్యాలతో వర్ధిల్లాలని ఆశీర్వదిస్తూ స్వస్తి ప్రజా.
Yeah.